నాథుడేసు మరణముందెను, ఆ సిలువ ప్రేమ ధరణియందు జీవమాయెను. ఆ సిలువ ప్రేమ ధరణియందు జీవమాయెను. పాపములతో నిండియున్న లోక జీవనం శుద్ధి చేసి సిలువ వలన రక్షణ నొసగిన. పాపములతో నిండియున్న లోక జీవనం శుద్ధి చేసి సిలువ వలన రక్షణ నొసగిన. నీదు ప్రేమ తలచమాకు లక్ష్యమాయెను. నీదు ప్రేమ తలచమాకు లక్ష్యమాయెను. సిలువలోన నాథుడేసు మరణముందెను, ఆ సిలువ ప్రేమ ధరణియందు జీవమాయెను. నిరపరాధి నిన్ను చూచి నిందమోపిరా, ఎటుల నిన్ను తిట్టి మరియు కొట్టినారట. నిరపరాధి నిన్ను చూచి నిందమోపిరా, ఎటుల నిన్ను తిట్టి మరియు కొట్టినారట.
ఎంత ప్రేమ, ఎంత జాలి మాకయ్యేసయ్యా. ఎంత ప్రేమ, ఎంత జాలి మాకయ్యేసయ్యా. సిలువలోన నాథుడేసు మరణముందెను, ఆ సిలువ ప్రేమ ధరణియందు జీవమాయెను. దాహమునగ చేదు చిరక త్రాగనిడితీరా, నిన్ను చంపువారి క్షమకై ప్రార్థన చేసితివా. దాహమునగ చేదు చిరక త్రాగనిడితీరా, నిన్ను చంపువారి క్షమకై ప్రార్థన చేసితివా. ఎంత ఓర్పు, ఎంత నేర్పు మాకయ్యేసయ్యా. ఎంత ఓర్పు, ఎంత నేర్పు మాకయ్యేసయ్యా. సిలువలోన నాథుడేసు మరణముందెను, ఆ సిలువ ప్రేమ ధరణియందు జీవమాయెను. తండ్రి చిత్తము నెరవేర్చి ఆత్మ నిడితివా. మరణపు ముల్లు విరిచి బ్రతికినావయ్యా.
తండ్రి చిత్తము నెరవేర్చి ఆత్మ నిడితివా. మరణపు ముల్లు విరిచి బ్రతికినావయ్యా. ఎంత కాంతి ఎంత శాంతి మాకయ్యేసయ్యా. ఎంత కాంతి ఎంత శాంతి మాకయ్యేసయ్యా. సిలువలోన నాథుడేసు మరణముందెను, ఆ సిలువ ప్రేమ ధరణియందు జీవమాయెను. ఆ సిలువ ప్రేమ ధరణియందు జీవమాయెను. క్రీస్తు ప్రభు యొక్క మరణాన్ని మనము జ్ఞాపకం చేసుకున్నట్టుకు గాను మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 23 నుంచి కొన్ని సంగతులు మనం గమనిస్తే, పరిశుద్ధాత్మ చేత పౌలు ఈ సంగతులు వ్రాస్తూ, నేను మీకు అప్పగించిన దానిని ప్రభు వలన పొంది తిని, ప్రభు అయిన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెను ఎత్తుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకై దీన్ని చేయుడని చెప్పెను. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకుని, ఈ పాత్ర నా రక్తం వలన క్రొత్త నిబంధన, మీరు దీనిలోని త్రాగినప్పుడల్లా నన్ను జ్ఞాపకము చేసుకున్నట్టుకై దీనిని చేయుడని చెప్పెను. మీరు ఈ రొట్టెను తిని ఈ పాత్రలను త్రాగునప్పుడల్లా ప్రభువు వచ్చే వరకు ఆయన మరణమును ప్రచురించుదురు. కాబట్టి ఎవడు అయోగ్యముగా ప్రభు యొక్క రొట్టెను తినునో లేక ఆయన పాత్రలను త్రాగునో వాడు ప్రభు యొక్క శరీరమును గూర్చి రక్తమును గూర్చి అపరాధి అగును. కాబట్టి ప్రతి మనుష్యుడును తన్ను తాను పరీక్షించుకొనవలెను. అలాగ చేసి ఆ రొట్టెను తిని ఆ పాత్రలను త్రాగవలెను. ప్రభు శరీరమని వివేచింపక తిని త్రాగువాడు తనకు శిక్షావిధి కలుగుటికే తిని త్రాగుచున్నాడు. ఇందువలన అనేకులు మీలో బలహీనులను రోగులై ఉన్నారు, చాలామంది నిద్రించుచున్నారు. ప్రియా సహోదరి సహోదరులారా, ప్రతి ఆదివారం ఆరాధనకు ప్రధానమైన మూల అంశము ఏమిటనంటే క్రీస్తు ప్రభు యొక్క శరీరము మరియు రక్తము అను జీవాహారం. ఇది ఆరాధనకు చాలా ప్రాముఖ్యమైనటువంటి సంగతిగా పరిశుద్ధ గ్రంథం మనకి అభివర్ణిస్తుంది. మన పాపం నిమిత్తమై ప్రభువు చెల్లించినటువంటి వెల ఎంత అమూల్యమైనదో మన అందరం ఎరిగి ఉన్నాం. క్రీస్తు ప్రభువునకు మనము ఏమీ ప్రత్యుపకారముగా చెల్లించలేం. ఆయన రుణాన్ని మనం తీర్చలేం. ఆయన చేసిన త్యాగానికి బదులుగా మనం ఏమిచ్చినా తీరదు. చివరికి మన ప్రాణం ఇచ్చినా కూడా ఆయన చేసినటువంటి రక్షణ సంకల్పానికి బదులుగా మనం ఏమీ చెల్లించలేం. మన ప్రాణం అంత విలువైంది ఏం కాదు. మన ప్రాణం అనగా మన శరీరము, మన ప్రాణము అనేక రోగముల చేత నింపబడ్డది. మన రక్తము అనేక రోగముల చేత నింపబడింది. 256 సుమారు పరీక్షలు ఉన్నాయి రక్తానికి. మనకు ల్యాబ్లోకి వెళ్తే రక్త పరీక్షలు సుమారు 256 అని చెప్పడం జరిగింది. ఆ ప్రతి పరీక్షలో ఒక్కో రోగం కనబడుతూనే ఉంటుంది. అంటే ప్రభు మన పాపముల కొరకు ఆయన చేసిన త్యాగానికి బదులుగా ఆయన రుణాన్ని మనం తీర్చగలిగినటువంటి స్థాయికి ఒకవేళ మన ప్రాణాన్ని ఇచ్చిన, మన రక్తాన్ని సంపూర్ణంగా కార్చినా కూడా ఆయన రుణాన్ని మనం తీర్చలేము అనే సంగతి మనము జ్ఞాపకం చేసుకోవాలి. ప్రభు శరీరమునకు బదులుగా తీసుకునే రొట్టె, ప్రభు రక్తమునకు బదులుగా తీసుకునేటువంటి ద్రాక్షరసము మనము పుచ్చుకున్నప్పుడు యోగ్యత కలిగి తీసుకోవాలన్నాడు. యోగ్యతను గురించి మనకి అపొస్తలుల కార్యము 2వ అధ్యాయం 40 నుంచి 42 వచనాల్లో మనం చూస్తాం. పేతురు ఇంకా అనేకమైన మాటలతో సాక్ష్యం ఇచ్చి మూర్ఖులకు ఈ తరం వారికి వేరే రక్షణ పొందుడని అక్కడ ఉన్నటువంటి యూదులకు అతడు పిలుపునోగానే అతని వాక్యమును అంగీకరించిన వారు ఇంచుమించు 3000 మంది బాప్తిసం పొంది చేర్చబడ్డారు. వీరు అపొస్తలుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుటందును, ప్రార్థన చేయటందును ఎడతెగయుండిరి.
ఇట్టి పరిశుద్ధ దైవ విందులో పాలిభాగస్తులు కావడానికి యోగ్యత అనేది బాప్తిసం ద్వారా వస్తుంది, నెంబర్ 1. రెండవది ఏమిటంటే మొదటి యోహాను పత్రిక 1వ అధ్యాయము 8 నుంచి 10 వచనాలు మనం గమనిస్తే, మనలో పాపము లేదని మనం చెప్పుకునే యెడల మనల్ని మనమే మోసపుచ్చుకుందాము, మనలో దేవుని వాక్యం ఉండదు, మనము దేవుని అబద్ధికునిగా చేయవారు మగుదుము. మన పాపములను మనం ఒప్పుకునే యెడల దేవుడు నమ్మదగిన వాడు, నీతిమంతుడు గనక సమస్త దుర్నీతి నుండి మనలను క్రీస్తు ప్రభు యొక్క రక్తము చేత కడిగి పవిత్రులుగా చేస్తాడు అని తెలియజేయబడుతుంది. యోగ్యత రెండు విధాలుగా ఉంది. ఒకటి, బాప్తిసం ద్వారా ఈ పరిశుద్ధ విందులో పాలిభాగస్తులు అవ్వడానికి యోగ్యత. రెండవది ఏమిటంటే ప్రతి క్రైస్తవుడు అనేక విషయాల్లో తప్పిపోతాడు కాబట్టి దేవుని వాక్యానికి విరుద్ధంగా మనం అప్పుడప్పుడు జీవిస్తూ ఉంటాం కాబట్టి వాటిని మనం ప్రభు సన్నిధానంలో ఒప్పుకోవాలి, ఒప్పుకుని విడిచిపెట్టాలి. అందుకనే చెప్తాడు సామెతల గ్రంథము 28వ అధ్యాయము 8వ వచనంలో, అతిక్రమమును దాచిపెట్టేవాడు వర్ధిల్లడు కానీ దాన్ని విడిచిపెట్టువాడు కనికరము పొందును. దాన్ని ఒప్పుకుని విడిచిపెట్టువాడు కనికరం పొందును. అతిక్రమం దాచిపెట్టువాడు వర్ధిల్లడు కానీ దాన్ని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందునని సామెతల గ్రంథం 28వ అధ్యాయం 8వ వచనంలో మనము హెచ్చరిక చేయబడతాం. 8, 9 వచనాల్లో. ఇవన్నీ మనకెందుకు అవసరం అని అంటే, ఈ పరిశుద్ధ విందులో సమీపించినప్పుడు మనము మన ఆత్మ విమర్శ చేసుకుని మనల్ని మనమే తీర్పు తీర్చుకున్నట్లయితే, క్రింద వచనాలను అంటాడు, గమనించండి. మొదటి కొరింథీ 11వ అధ్యాయం 37 వచనం, అయితే మనల్ని మనమే విమర్శించుకుని ఎడల తీర్పు పొందకపోదుము. గుర్తుపెట్టుకోండి, మనల్ని మనమే, మన తప్పిదాలు మనమే విమర్శించుకుని, మన పాపాలు మనం ఒప్పుకొని, మనల్ని మనం గద్దించుకుని, అప్పుడప్పుడు మనల్ని మనం తిట్టుకుంటాం తెలుసా. ఇందా సోదరులు చెప్పారు, కొన్ని సరైన సమయాల్లో సరైన నిర్ణయాలు తీసుకోకపోతే మొట్టమొదట ఎవరిని నిందిస్తామో తెలుసా? మనల్ని మనమే నిందించుకుంటాం, మనం మనమే కొట్టుకుంటాం, తల కొట్టుకుంటాం, మనల్ని మనమే చీ అనుకుంటాం, నీ బ్రతుకు చెడా అని మనల్ని మనం తిట్టుకుంటూ ఉంటాం. ఎందుకని? మనలను మనమే విమర్శించుకునే యెడల తీర్పు పొందకపోదు. దేవుని చేతిలో పడకుండా ఉండాలంటే మన తప్పిదాలు మనమే ఒప్పుకొని వాటిని మనమే సరి చేసుకుని మనల్ని మనమే శిక్షించుకుని దేవుని శిక్ష నుండి తప్పించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, పరిశుద్ధులైనటువంటి వారు అందరూ కూడా ప్రభు యొక్క రక్తము చేత మాత్రమే పరిశుద్ధులవుతున్నారని గుర్తించాలి తప్ప మరి దేని చేత కూడా మనం ఎంత శుభ్రమైనటువంటి స్నానం చేసినా, ఎంత విలువైన సబ్బు షాంపూలు మనం పెట్టుకున్నా కూడా బాహ్య సంబంధమైన శుద్ధే కానీ హృదయ శుద్ధి క్రీస్తు ప్రభు యొక్క వాక్యము చేతను ఆయన పరిశుద్ధ రక్తము చేత మాత్రమే సాధ్యమనేటువంటి సంగతి మనం ఎప్పటికీ కూడా గుర్తుపెట్టుకుని ప్రభువు చెల్లించినటువంటి, అనగా మన రక్షణ నిమిత్తము ప్రభువు చెల్లించినటువంటి తన అమూల్యమైనటువంటి ప్రాణము నిమిత్తము బదులుగా మనం ఏమీ చెల్లించలేము. కానీ ఆయన రక్షణ పాత్రను చేతపుచ్చుకుని యెహోవా నామమున ప్రార్థన చేయదుము. కీర్తన 116లో చెప్తాడు, యెహోవా నాకు చేసిన ఉపకారములకు నేను ఆయనకి ఏమి చెల్లించుదును? ఆయన రక్షణ పాత్రను చేతపుచ్చుకుని, ఆయన రక్షణ పాత్ర అనగా క్రీస్తు ప్రభు, క్రీస్తు ప్రభు ద్వారా ఆయనకు ప్రార్థన చేయడమే మనం చెల్లించేటువంటి బదులు. క్రీస్తు ప్రభు యొక్క శరీరంకు బదులుగా ఇవ్వబడిన రొట్టె నిమిత్తమై దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుందాం. మహోన్నతుడ దేవా, మీ పరిశుద్ధ ఘన స్తోత్రార్హమైన నామమునకు అనేక అనంతకోటి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. మా తండ్రి, మీ ప్రియకుమారుడైన క్రీస్తు మా పాపముల కొరకు మేము పొందవలసిన శిక్షను మా స్థానములో ఆయన పొంది మమ్మల్ని ప్రభువా నరకాగ్ని నుండి, శిక్ష నుండి, నిత్య శిక్ష నుండి తప్పించి మాకు నిత్య జీవంలో ప్రభువా తేజోవారసుల స్వాస్థ్యములో పాలి మాకు అనుగ్రహించినందుకు మీకు స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాం. కృపగల దేవా, ఈ రొట్టెని మీరు ఆశీర్వదించండి. నీ కుమారుని శరీరంగా దీవించి మేము విశ్వసించి తీసుకోగలటకు మాకు తగిన విశ్వాస పరిమాణము దయచేయండి. ఈ పరిశుద్ధ విందులో పాలు భాగస్తులైన ప్రతి వారిని ప్రభా మీరు కనికరించి మా విస్తారమైన పాపములను దోషములను క్షమించి తండ్రి అంగీకరించి యోగ్యులుగా చేసి మీ కృప చొప్పున తండ్రి మమ్మల్ని దీవించమని, మమ్మల్ని క్షమించమని కోరుకుంటున్నాం. తండ్రి, ఇట్టి పరిశుద్ధ విందులో పాలి భాగస్తులు కాక ఇంకనూ లోకములో ఉండి చచ్చిన స్థితిలో ఉన్నటువంటి అనేకులకు ఇట్టి భాగ్యము దయచేదురని ఈ కొద్ది మనవులు యేసు క్రీస్తు నామములో వేడుకుని స్తుతించి పొంది ఉన్నాం. ఆమేన్.